సార్ గుడ్ ఈవెన్ భాస్కర రావు సార్ గుడ్ ఈవెనింగ్ అండి సరే సార్ అదే ఇది మనది జామ తోట ఉంది కదా అవును జామకాయ తోట అవును అది ఆ ల్యాండ్ డీటెయిల్స్ చెప్తారేమో అని సార్ అది జామ తోట మొత్తం పన్నెండు ఎకరాలు అన్నమాట మొత్తం టోటల్ మొత్తం పన్నెండు ఎకరాలు పన్నెండు అందులో ఒక ఏడు ఎకరాలు జామ తోట ఉంది ఆ సార్ ఒక రెండు కొన్ని ఎర్ర చందనం ఒక టేకు మొక్కలు ఉన్నాయి ఆ సార్ ఒక మూడు ఎకరాలు వెనక ఉంటే తీసేసాము ఖాళీగా ఉంది ప్రజెంట్ దున్నుంది అది జామతో మేము ల్యాండ్ కొని తొమ్మిది ఎకరాలు కొని సుమారుగా ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ఫైన్ అయింది సార్ ఫైన్ అయింది దాంట్లో నాలుగు బోర్గల్స్ ఉన్నాయి ఒక ట్రాన్స్ఫార్మ్ ఉంది ఒక పాండు ఒకటి ఉంది ఒకటి ప్రపోజ్ కన్స్ట్రక్షన్ లో ఒకటి ఉంది సార్ అంటే రోడ్కి తార్ రోడ్ కి రెండో పెట్టు అన్నమాట అది వింజమూరు ఆత్మకు రోడ్ తార్ రోడ్ కి రెండో పెట్టు అవును సార్ అవును సార్ తార్ రోడ్డు నుంచి రెండో పెట్టు వస్తుంది అవును సో ఇల్లు అనుకుని వస్తుంది ల్యాండ్ కూడా అవును అంటే ఊరు నానుకొని ఇల్లు నానుకొని ఫ్యాక్టరీ కాంపౌండ్ వరకు ఉంటుంది అవును సరే ఎస్ సార్ సార్ అది అది పక్కన ఫ్యాక్టరీ ఏంటి సార్ అది ఫ్యాక్టరీ అది అది ఫార్మాసిటికల్ ఫ్యాక్టరీ సార్ అంటే కెమికల్ ఫ్యాక్టరీ అన్నమాట అవును సార్ అంటే ఆ కెమికల్ ఫ్యాక్టరీలో అది దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు ఎకరాల వరకు ఉంది ఆహా సార్ దాదాపు ఒక నాలుగు వందల మంది ఎంప్లాయిస్ ఉంటారు అందులో అయ్యో నాలుగు వందల మంది ఎంప్లాయిస్ ఉన్నారు ఓకే సార్ ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ ప్రూస్ త్రీ హండ్రెడ్ టూ ఫోర్ హండ్రెడ్ ప్రోస్ట్ అన్నవర్ కంపెనీ అది ఆహా ఆహా ఓకే సార్ ఆ ఓకే సార్ ఇప్పుడు టోటల్ మొత్తం ఎకరాలి సార్ మొత్తం ఇది పన్నెండు ఎకరాలు పన్నెండు ఎకరాలు ఆరు సెంట్లు ఓకే అమెతో మొత్తం పన్నెకరాలు ఆరు సెంట్లు అమ్ముతారు అమరు అంటే నీకు మొత్తం ఒకే లైన్ ఉంది కదా నీకు కరెంట్ లైన్ లో కానీ బోర్ వెల్స్ గాని తొమ్మిది ఎకరాల్లో ఉంది వెనక మూడు ఎకరాలు ఉంది సార్ అంతా కలిసి ఉంది అండి అవును సర్వే నెంబర్ రెండు సర్వే నెంబర్లు ఉంటాయి అవును సార్ అవును సార్ అంతే సార్ ఒక సర్వే నెంబర్ సార్ ఇప్పుడు ఎర్ర చందనము టేక్స్ మొత్తం ఒక ఎకరా ఉంటుందా రెండు ఎకరాలు ఉన్నాయి యాక్చువల్ గా మొక్కలు లేవు గాని ఉంచుకోవాలంటే ఉంచుకుంటారు తీసేసి వేరే వేసుకునేవాళ్ళు వేరే నేను యాక్చువల్ గా అవి అంటే టేక్ మొక్కలు పదిహేను వేసి కొట్టేశాను టూ ఇయర్స్ బ్యాక్ సార్ ఫోర్ టు ఫైవ్ లాక్స్ కమ్మి కొట్టేశాను కాకపోతే అవి తర్వాత ఈగుళ్ళు వచ్చిన తర్వాత ఉంచా ఎందుకు ఉంచానంటే అందులో చిన్న దాని కింద అంటే సీ ఫార్మ్ గానీ లేకపోతే కోళ్ళ ఫార్మ్ గానీ పెట్టుకుంటే చెట్లు ఉంటాయి కదా నాటుకోళ్ళు పెడదాం అనుకున్నాను కింద అయితే అవును సార్ అవును సార్ అవును అందుకోసం అనుకున్నాను కానీ కుదరలేదు అవును సార్ అవును సార్ ఇంకా అలా ఉండిపోయింది టోటల్ మొత్తం తోట లోపు ఏడు ఎకరాలు సార్ ఏడు ఎకరాలు జామకాయ తోట ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు సార్ జామ తోట సుమారుగా ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు దీన్ని నెల్లూరు జిల్లా కదా సార్ నెల్లూరు జిల్లా చంద్రపడి విలేజ్ వింజమూరు నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఆత్మకూరు నుంచి పదిహేను కిలోమీటర్లు వింజమూరు మండలం వస్తుంది చంద్రపాడు విలేజ్ వస్తుంది అవును వింజమూరు నుంచి కిలోమీటర్ సార్ తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది ఓకే ఆత్మకూరు సార్ ఆత్మకూరు పదిహేను కిలోమీటర్ ఆత్మకూరు పదిహేను వస్తుంది ఓకే సార్ ఇప్పుడు టోటల్ గా ఏం చెప్తున్నారు సార్ ఎకరం కాస్ట్ సార్ ఎకరం పన్నెండు లక్షలు చెప్తున్నాం ఎకరం పన్నెండు లక్షలు ఓకే సార్ సో అలాగైతే ఊరు ఎక్స్‌పాన్షన్ లో మన ఒక 2 ఎకరాలు ఇల్లు బ్లాక్లు కూడా बनకొస్తాయి ఫ్యూచర్ లో అవును సార్ ఎందుకంటే ఇల్లు అనుకుని ఉంది కాబట్టి వాస్తవమే అవ చూసాం అవును నీకు నాలుగు రోడ్లు కూడా నీకు ఊర్లోకి వస్తాయి అన్నమాట అటు నుంచి వచ్చే రోడ్లు నాలుగు కూడా ఆ సార్ సో తార రోడ్ నుంచి రెండో బిట్ వస్తుంది ల్యాండ్ అవును సార్ ఇప్పుడు నాలుగు బోర్లు ఉన్నాయి కదా మొత్తము అవును ఎన్ని నుంచి ఒక్క బోర్ వాటర్ సార్ ఒక రెండు బోర్లేమో రెండుకి వస్తాయి నిండా సార్ ఒక రెండు బోర్లు కొంచెం తగ్గుతాయి రెండు సార్ అంటే వర్షాలు బాగా పడినాయి అనుకో పన్నింట్లో బాగా వస్తాయి వర్షాలు కొంచెం తగ్గినప్పుడు తక్కువ వస్తాయి మనకి ఇబ్బంది లేదు పన్నెండు ఎకరాలు అని సరిపోతాయి వాటర్ కి ఇబ్బంది లేదు సార్ మరి ఇప్పుడు పక్కన చెరువులా స్టాక్ అది మనము వాళ్ళు మనకి ఒక ఫోర్ ఇయర్స్ అప్పుడు వర్షాలు తగ్గినప్పుడు హార్టికల్చర్ వాళ్ళు వచ్చి ఫామ్ ఫాండ్ కట్టించారు అప్పుడు అందులోకి వాటర్ బోర్వెల్ లో వచ్చి నీళ్లు అందులో వేసుకొని అందులో నుంచి వేసుకుంటే తొందరగా పారుతాయి కదా అని వాళ్ళు చేశారు అది సబ్సిడీతో ఇచ్చారు నాది యాభై వేలు వేస్తే వాళ్ళు యాభై వేలు ఇచ్చి సబ్సిడీతో కట్టించారు అది సరే సార్ ఇంకొకటి వెనక పక్క ఎందుకు వేసానంటే ఒక చిన్న రూమ్ వేసాను ఎవరైనా ఉండేదానికి అవును సార్ వెనకపక్క ఎందుకు ఇచ్చానంటే ఖాళీగా ఉన్నప్పుడు బోర్లు వర్షాలు పడినప్పుడు ఆ సంప నింపుకుంటే సార్ అవి అవి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు వాటర్ అని మనం అది కూడా తుపించాము వెనక ఒక దాదాపు ఒక ఐదు సెంటు వరకు ఉంటది టోటల్ గా మొత్తం అయితే పదకొండు ఎకరాలు పన్నెండు పన్నెండు ఎకరాలు సారీ పన్నెండు ఎకరాలు ఎకరం ముచ్చలు పన్నెండు లక్షలు చెప్తున్నారు The party was the mark.